యువ వికాసం మాటున టీ ఫ్రైడ్కి ఉరివేస్తున్నారని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నారన్నమాట. ఇప్పుడు దీని గురించి చూద్దాం. ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఔత్సాహిక ఎస్సీ, ఎస్టీ, వికలాంగ పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేందుకు టీ ఫ్రైడ్ అంటే Telangana State for Rapid Incubated of Dalit Entrepreneurs అనే పథకాన్ని బీసీలతో పాటు జనరల్ పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేందుకు T IDEA Telangana State Industry Development and Entrepreneur Advance Advancement పథకాన్ని ప్రవేశపెట్టిందన్నమాట. అంటే రెండు పథకాలు ప్రవేశపెట్టిన గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం. ఒకటి ఒకటి టీ ఫ్రైడ్ అంటే Telangana State for Rapid Incubation of Dalit Entrepreneurs. ఇది ఎవరి కోసం? ఎస్సీ, ఎస్టీ, వికలాంగ పారిశ్రామికవేత్తల కోసం. అలాగే బీసీలతో పాటు జనరల్ పారిశ్రామికవేత్తలు ప్రోత్సహించేందుకు T IDEA Telangana State Industrial Development and Entrepreneur Advancement పథకం ప్రవేశపెట్టుకుంటారు. టీ ఫ్రైడ్ కింద నలభై శాతం మేరకు, టీ ఐడియా కింద ఇరవై ఐదు శాతం మేరకు సబ్సిడీలు అందించింది మన గతంలో. అంటే ఎంతవరకు అందించాలో పక్కన పెట్టండి, కానీ ఒక పథకం అంటూ ఉండేదన్నమాట. ఆ పథకం గురించి చర్చించారు. ఇంతకుముందు టీ ఫ్రైడ్కి ఫార్టీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చింది, టీ ఐడియా కింద ఇరవై ఐదు పర్సెంట్ సబ్సిడీ అందించింది. వీటిలో భూముల ధర, స్టాంప్ డ్యూటీ, విద్యుత్ ఛార్జీలు, రుణాల రాయితీలు ముఖ్యం అనమాట. కానీ ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ యువతను స్వయం ఉపాధి కల్పించేందుకు యువ వికాసం పేరుతో కొత్త పథకాన్ని ప్రవేశపెట్టిందన్నమాట. తద్వారా గరిష్టంగా మూడు లక్షల వరకు రుణం తీసుకున్న వారికి అరవై శాతము, రెండు లక్షల రుణం తీసుకున్న వారికి డెబ్బై శాతం, అంటే లక్ష రూపాయలు రుణం తీసుకున్న వారికి ఎనభై శాతం సబ్సిడీ కల్పిస్తున్నారు అనమాట. దీంతో గరిష్ట సబ్సిడీ ఒకటి పాయింట్ ఎనిమిది లక్షలు దాటం దాటం లేదనమాట. కానీ బీఆర్ఎస్ హయాంలో టీ ఫ్రైడ్ పథకం ద్వారా లబ్ధిదారులు తమ యూనిట్ ద్వారా యాభై లక్షల వరకు సబ్సిడీ అందుకున్నారు. తద్వారా వారు అధిక ఉపాధి పొందడమే కాకుండా అనేక మంది ఉపాధి కల్పించారన్నమాట. యువ వికాస పథకం చేయన కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ హయాంలో ప్రవేశపెట్టిన టీ ఫ్రైడ్, టీ ఐడియా పథకాలకు నీరుగార్చేందుకు ప్రయత్నిస్తుందని ప్రతిపక్షాలైన బీఆర్ఎస్ ఆరోపిస్తుందన్నమాట. సబ్సిడీలు ఇవ్వకుండా నీరుగార్చే ప్రయత్నాలు చేస్తుందని, ఔత్సాహికులను దారి మళ్లిస్తున్నారని, అధికారులు పెండింగ్లో మూడు వేల కోట్ల రాయితీలు ఉన్నాయని బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తున్నమాట. ఈ రెండు పథకాలకు సంబంధించి సబ్సిడీలు రేవంత్ రెడ్డి సర్కారు విడుదల చేయకపోవడం, యువ వికాస పథకాన్ని దరఖాస్తు చేసుకునేలా అధికారులు ఔత్సాహిక పారిశ్రామిక పురుగొల్పుతుండడమే ఇందుకు నిదర్శనం. యువ వికాస్ పథకాన్ని వెంటనే సబ్సిడీలు వస్తాయని, టీ ఫ్రైడ్, టీ ఐడియా పథకాలకు రాయితీలు ఎప్పుడు వస్తాయో చెప్పలేమని దరఖాస్తుదారులను అధికారులు అయోమయానికి గురి చేస్తున్నారని బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్నారన్నమాట. మూడు వేల కోట్ల రాయితీలు పెండింగ్ అనమాట. ప్రస్తుతం టీ ఫ్రైడ్, టీ ఐడియా లబ్ధిదారులకు దాదాపుగా మూడు వేల కోట్ల రాయితీలు పెండింగ్లో ఉన్నాయన్నమాట. వీటిని విడుదల చేయకుండా తాత్సారం చేస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం టీ ఫ్రైడ్, టీ ఐడియాకు ప్రత్యామ్నాయంగా యువ వికాస్ పథకం ప్రవేశపెట్టినట్టు నిరుద్యోగ యువత చెబుతున్నారు. టీ ఫ్రైడ్, టీ ఐడియా పథకాలకు దరఖాస్తు చేసుకునే ఔత్సాహికులను పరిశ్రమల శాఖ అధికారులు తీవ్రంగా నిరుత్సాహపరుస్తున్నట్టు ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయన్నమాట. టీ ఫ్రైడ్, టీ ఐడియా పథకాలను సబ్సిడీ ఇవ్వడం లేదని, యువ వికాసం దరఖాస్తు చేసుకుంటే తక్కువ సబ్సిడీ కాబట్టి వెంటనే డబ్బులు వచ్చేస్తాయని నిరుద్యోగులకు అధికారులు ఉచిత సలహా ఇస్తున్నట్టు తెలిపా తెలిసింది. దీంతో ప్రభుత్వం నిజంగానే టీ ప్రైడ్, టీ ఐడియా పథకాలను ప్రత్యామ్నాయ యువ వికాసం పథకాన్ని తెరపై తెచ్చినట్టు స్పష్టమవుతుంది. కానీ యువ వికాసానికి ఆ రెండు పథకాల మధ్య నక్కకి నాగలోకం తేడా ఉందని ప్రతిపక్షాలే ఆరోపిస్తున్నమాట. ఎందుకంటే మూడు లక్షలు లోన్ తీసుకున్నారు అనుకో, ఆరు శాతం అంటే రెండు లక్షలు అంటే ఒక లక్ష రూపాయలు వస్తుంది. కానీ టీ ప్రైడ్ టీ ద్వారా యాభై లక్షల వరకు వాళ్ళు సబ్సిడీ పొందారన్నమాట. ఇది అనమాట లెక్క. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.